ఓం శాంతి. మురళీ తేదీ 1 జూలై 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శాంతిధామము పావన ఆత్మల ఇల్లు. ఆ ఇంటికి వెళ్ళాలంటే సంపూర్ణ పావనముగా అవ్వండి. ప్రశ్న: తండ్రి పిల్లలందరికీ ఏ గ్యారంటీ ఇస్తారు? జవాబు: మధురమైన పిల్లలు, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఏ శిక్షలు అనుభవించకుండా మీరు నా ఇంటికి వచ్చేస్తారు. మీరు ఒక్క తండ్రితోనే మీ హృదయాన్ని జోడించండి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. ఈ ప్రపంచంలో ఉంటూ పవిత్రంగా అయి చూపించండి. అప్పుడు బాబా మీకు విశ్వరాజ్యాధికారాన్ని తప్పకుండా ఇస్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి అడుగుతున్నారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మనల్ని తమ ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చారని పిల్లలకు తెలుసు. మరిప్పుడు ఇంటికి వెళ్ళాలని మనసు కలుగుతోందా? అది సర్వాత్మల ఇల్లు. ఇక్కడ జీవాత్మలందరి ఇల్లు ఒకటి కాదు. తండ్రి వచ్చి ఉన్నారనైతే అర్థం చేసుకున్నారు. తండ్రిని ఆహ్వానమునిచ్చి పిలిచారు. మమ్మల్ని ఇంటికి అనగా శాంతిధామానికి తీసుకువెళ్ళండి అని పిలిచారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, ఓ ఆత్మల్లారా, పతితులైన మీరు ఎలా వెళ్ళగలరు అని మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి. పావనముగానైతే తప్పకుండా అవ్వాలి. ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి. వారు ఇంకేమీ చెప్పరు. భక్తి మార్గంలో మీరు ఇంత సమయం పురుషార్థం చేశారు, దేనికోసము? ముక్తి కోసము. కాబట్టి ఇప్పుడు తండ్రి అడుగుతున్నారు, ఇంటికి వెళ్ళే ఆలోచన ఉందా? పిల్లలంటారు, బాబా దీనికోసమే కదా మేము ఇంత భక్తిని చేశాము అని. జీవాత్మలు ఎవరైతే ఉన్నారో వారందరినీ తీసుకువెళ్ళవలసిందేనని కూడా తెలుసు. కానీ పవిత్రముగా అయి ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ పవిత్ర ఆత్మలే మొట్టమొదట వస్తారు. అపవిత్ర ఆత్మలు ఇంట్లో ఉండలేరు. ఇప్పుడు కోట్లాది ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ తప్పకుండా ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంటిని శాంతిధామము లేక వానప్రస్థ అని అంటారు. ఆత్మలమైన మనము పావనముగా అయి పావన శాంతిధామానికి వెళ్ళాలి, అంతే. ఇది ఎంత సహజమైన విషయము. అది ఆత్మల యొక్క పావన శాంతిధామము. ఆ తర్వాతది జీవాత్మల యొక్క పావన సుఖధామము. ఇప్పుడు ఇది జీవాత్మల యొక్క పతిత దుఃఖధామము. ఇందులో తికమకపడే విషయం ఏదీ లేదు. శాంతిధామములో అన్ని పవిత్ర ఆత్మలు నివసిస్తాయి. అది ఆత్మల పవిత్ర ప్రపంచము. అది నిర్వీకారి మరియు నిరాకారి లోకము. ఇది జీవాత్మలందరి యొక్క పాత ప్రపంచము. అందరూ పతితముగా ఉన్నారు. ఇప్పుడు తండ్రి ఆత్మలను పావనముగా చేసి పావన ప్రపంచమైన శాంతిధామానికి తీసుకువెళ్ళడానికి వచ్చారు. ఇందులో ఎవరైతే రాజయోగాన్ని నేర్చుకుంటారో వారే పావన సుఖధామములోకి వెళ్తారు. ఇది చాలా సహజము. ఇందులో ఏ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. ఆత్మలైన మన తండ్రి మనల్ని పావన శాంతిధామానికి తీసుకువెళ్ళడానికి వచ్చారు. అక్కడికి వెళ్ళే దారిని ఏదైతే మనం మర్చిపోయామో దాన్ని ఇప్పుడు తండ్రి తెలియచేశారు. కల్పకల్పము నేను వచ్చి ఇలాగే చెప్తాను, ఓ పిల్లలు, శివబాబానైనా నన్ను స్మృతి చేయండి అని. సర్వులు సద్గతి దాత ఒక్క సద్గురువే. వారే వచ్చి పిల్లలకు, పిల్లలు ఇప్పుడు మీరు ఏం చేయాలి అని చెప్తూ సందేశాన్ని లేక శ్రీమతాన్ని ఇస్తారు. అర్ధకల్పం మీరు ఎంతో భక్తిని చేశారు, దుఃఖాన్ని అనుభవించారు, ఖర్చు చేస్తూ చేస్తూ నిరుపేదలుగా అయిపోయారు. ఆత్మ కూడా సతో ప్రధానం నుండి తమో ప్రధానముగా అయిపోయింది. ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలా లేదా? అవును బాబా, తప్పకుండా వెళ్ళాలి. అది మా స్వీట్ సైలెన్స్ హోమ్, అనగా మధురమైన నిశ్శబ్దమైన ఇల్లు. తప్పకుండా ఇప్పుడు మనము పతితులుగా ఉన్నాము కాబట్టే అక్కడికి వెళ్ళలేము అని కూడా మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు అంతమైపోతాయి. నేను కల్పకల్పము ఇదే సందేశాన్ని ఇస్తాను. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ దేహమైతే అంతం అయిపోనున్నది. ఇకపోతే ఆత్మలు తిరిగి వెళ్ళాలి. దానిని నిరాకారి లోకము అని అంటారు. నిరాకారి ఆత్మలందరూ అక్కడ ఉంటారు. అది ఆత్మల ఇల్లు. నిరాకారుడైన తండ్రి కూడా అక్కడే ఉంటారు. తండ్రి అందరికన్నా చివరిలో వస్తారు. ఎందుకంటే మళ్ళీ అందరినీ తీసుకువెళ్ళాలి. అప్పుడిక ఒక్క పతిత ఆత్మ కూడా ఇక్కడ ఉండదు. ఇందులో ఎటువంటి తికమకపడే విషయము లేదా కష్టతరమైన విషయము లేదు. ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేసి మీతో పాటు తీసుకువెళ్ళండి అని గానం చేస్తారు కూడా.
వారు సర్వులకు తండ్రి కదా. మళ్ళీ ఎప్పుడైతే మనము కొత్త ప్రపంచంలోకి పాత్రను అభినయించడానికి వస్తామో అప్పుడు చాలా కొద్ది మందే ఉంటారు. మిగిలిన ఈ కోట్లాది మంది ఆత్మలు ఎక్కడికి వెళ్ళి ఉంటారు? సత్యుగంలో కొద్దిమంది జీవాత్మలే ఉంటారని, అక్కడ వృక్షము చిన్నగా ఉండేదని, ఆ తర్వాత అది వృద్ధి పొందింది అని కూడా మీకు తెలుసు. వృక్షంలో అనేక ధర్మాల వెరైటీ ఉంది. దానినే కల్పవృక్షము అని అంటారు. ఒకవేళ ఏదైనా అర్థం కాకపోతే అడగవచ్చు. కొంతమంది ఏమంటారంటే, బాబా మేము కల్పం యొక్క ఆయుష్ 5000 సంవత్సరాలు అని ఎలా నమ్మాలి? అరే తండ్రి అయితే సత్యమే వినిపిస్తారు కదా, చక్రం లెక్కను కూడా చెప్పారు. ఈ కల్పం యొక్క సంగం యుగంలోనే తండ్రి వచ్చి దైవీ రాజధానిని స్థాపన చేస్తారు. అది ఇప్పుడు లేదు. సత్యయుగంలో మళ్ళీ ఒకే దైవీ రాజధాని ఉంటుంది. ఈ సమయంలో మీకు రచయిత మరియు రచన జ్ఞానాన్ని వినిపిస్తారు. తండ్రి అంటారు, నేను కల్పకల్పము కల్పం యొక్క సంగం యుగంలో వస్తాను, కొత్త ప్రపంచ స్థాపనను చేస్తాను. పాత ప్రపంచము అంతమైపోనున్నది. డ్రామా ప్లాన్ అనుసారంగా కొత్త నుండి పాతగా, పాత నుండి కొత్తగా అవుతుంది. దీనిలో పూర్తిగా 4 భాగాలు ఉన్నాయి. దానినే స్వస్తికము అని కూడా అంటారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. భక్తి మార్గంలోనైతే బొమ్మలాటను ఆడినట్లుగా చేస్తూ ఉంటారు. ఎన్నో చిత్రాలున్నాయి. దీపావళి నాడు విశేషంగా చిత్రాల దుకాణం పెడతారు. అనేక అనేక చిత్రాలు ఉన్నాయి. ఒకరేమో శివబాబా మరియు ఆ తర్వాత పిల్లలైన మనము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ ఇక్కడికి వస్తే లక్ష్మీనారాయణ రాజ్యము, ఆ తర్వాత సీతారాముల రాజ్యము, ఆ తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. వాటితో పిల్లలైన మీకు ఏ సంబంధము లేదు. వారు తమ తమ సమయానుసారంగా వస్తారు. మళ్ళీ అందరూ తిరిగి వెళ్ళాలి. పిల్లలైన మీరు కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఈ ప్రపంచమంతా వినాశనం అవ్వనున్నది. ఇప్పుడు ఇందులో ఉండేదేముంది? ఈ ప్రపంచం వైపుకు అసలు మనసే కలగదు. ఒక్క ప్రియునితోనే మనసు పెట్టుకోవాలి. వారేమంటారంటే, ఒక్క నాతోనే మీ మనసును జోడించినట్లయితే మీరు పావనంగా అయిపోతారు అని అంటారు. ఇప్పుడు ఎంతో గడిచిపోయింది, ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉంది. సమయం వెళ్ళిపోతూనే ఉంటుంది.
యోగంలో ఉండకపోతే ఇక అంతిమంలో వాళ్ళు చాలా పశ్చాత్తాపడతారు, శిక్షలు అనుభవిస్తారు, పదవి కూడా భ్రష్టమైపోతుంది. మన ఇంటిని వదిలి ఎంత కాలమైంది అనేది కూడా ఇప్పుడు మీకు తెలిసింది. ఇంటికి వెళ్ళడం కోసమే కష్టపడుతూ ఉంటారు కదా. తండ్రి కూడా ఇంటిలోనే లభిస్తారు, వారు సత్యుగంలో లభించరు. ముక్తిధామంలోకి వెళ్లేందుకు మనుషులు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. దానిని భక్తి మార్గము అని అంటారు. ఇప్పుడు డ్రామానుసారంగా భక్తి మార్గము అంతమవ్వనున్నది. ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను, తప్పకుండా తీసుకువెళ్తాను. ఎవరు ఎంతగా పావనంగా అవుతారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. తండ్రి అంటారు, పిల్లలు మీరు నన్ను స్మృతి చేయండి, నేను గ్యారంటీ ఇస్తాను, మీరు ఏ శిక్షలు అనుభవించకుండా ఇంటికి వెళ్ళిపోతారు అని. స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి. ఒకవేళ స్మృతి చేయకపోతే శిక్షలు అనుభవించవలసి ఉంటుంది, పదవి కూడా భ్రష్టమైపోతుంది. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత నేను వచ్చి ఇదే అర్థం చేయిస్తాను. మిమ్మల్ని తిరిగి తీసుకువెళ్ళడానికి నేను అనేక అనేక సార్లు వచ్చాను. పిల్లలైన మీరు గెలుపు ఓటముల పాత్రను అభినయిస్తారు. అప్పుడు నేను మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి వస్తాను. ఇది పతిత ప్రపంచము. అందుకే పతిత పావన రండి, మేము వికారి పతితులము, మీరు వచ్చి నిర్వికారి పావనులుగా తయారు చేయండి అని పిలుస్తారు. ఇది వికారి ప్రపంచము. ఇప్పుడు పిల్లలైన మీరు సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. ఎవరైతే చివరిలో వస్తారో వారు శిక్షలు అనుభవించి వెళ్తారు. అందుకే వారు రావడం కూడా రెండు కళ్ళు తక్కువగా ఉన్న ప్రపంచంలోకి వస్తారు. వారిని సంపూర్ణ పవిత్రులు అని అనరు. అందుకే ఇప్పుడు పురుషార్థం కూడా పూర్తిగా చేయాలి. తక్కువ పదవి లభించే విధంగా ఉండకూడదు. అక్కడ రావణ రాజ్యం లేకపోయినా కానీ పదవి అయితే నెంబర్ వారుగా ఉంటుంది కదా. ఆత్మలో మాలిన్యం చేరితే ఇక కిరీటం కూడా అటువంటిదే లభిస్తుంది. ఆత్మ స్వర్ణం యుగం నుండి వెండి యుగానికి చెందినదిగా అయిపోతుంది. అక్కడ వెండి యొక్క మాలిన్యము ఆత్మలో కలుస్తుంది. ఇక తర్వాత రోజురోజుకి ఎక్కువ చీచి మాలిన్యం కలుస్తూ ఉంటుంది. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తారు. ఎవరికైనా అర్థం కాకపోతే చేతులెత్తండి. ఎవరైతే 84 జన్మల చక్రాన్ని తిరిగారో వారికి అర్థం చేయిస్తారు. తండ్రి అంటారు, వీరి 84 జన్మల అంతిమంలో నేను వచ్చి ప్రవేశిస్తాను. వీరే మళ్ళీ మొదటి నెంబర్లోకి వచ్చేది. ఎవరైతే మొదట ఉండేవారో వారు ఇప్పుడు చివరిలో ఉన్నారు. వారే మొదటి నెంబర్లోకి వెళ్ళాలి.
ఎవరైతే అనేక జన్మల అంతిమంలో పతితునుగా అయిపోయారో వారి శరీరంలోకే పతిత పావనుడనైన నేను వస్తాను. వారిని పావనంగా తయారు చేస్తాను. ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తాను. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మమవుతాయి. గీతా జ్ఞానాన్నైతే మీరు ఎంతో విన్నారు మరియు వినిపించారు, కానీ దాని ద్వారా కూడా మీరు సద్గతిని పొందలేదు. ఎంతోమంది సన్యాసులు మీకు తీయ తీయని మాటలతో శాస్త్రాలు వినిపించారు. ఆ మాటలు విని గొప్ప గొప్ప వ్యక్తులు వెళ్ళి పోగవుతారు. అది చెవులకు ఇంపుగా అనిపిస్తుంది కదా. భక్తి మార్గమంతా చెవులకు ఇంపుగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఆత్మ తండ్రిని స్మృతి చేయాలి. భక్తి మార్గము ఇప్పుడు పూర్తి అవుతుంది. తండ్రి అంటారు, నేను పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇవ్వడానికి వచ్చాను. దీని గురించి ఎవరికీ తెలియదు. నేనే జ్ఞానసాగరుణ్ణి, జ్ఞానము అని నాలెడ్జ్ను అంటారు. బాబా అంటున్నారు, నేనే జ్ఞానసాగరుడిని, జ్ఞానము అని నాలెడ్జ్ని అంటారు. మీకంతా చదివిస్తారు. 84 జన్మల చక్రాన్ని కూడా అర్థం చేయిస్తారు. మీలో మొత్తం జ్ఞానం అంతా ఉంది. స్థూలవతనం నుండి సూక్ష్మవతనాన్ని దాటి మళ్ళీ మూలవతనంలోకి వెళ్తారు. మొట్టమొదట లక్ష్మీనారాయణల వంశం ఉంటుంది. అక్కడ వికారి పిల్లలు ఉండరు. అక్కడ రావణ రాజ్యమే లేదు. యోగ బలంతో అంతా జరుగుతుంది. ఇప్పుడు ఇంకా కొడుకుగా ఈ గర్భమహల్లోకి వెళ్ళాలని మీకు సాక్షాత్కారం అవుతుంది. సంతోషంగా వెళ్తారు. ఇక్కడైతే మనుషులు ఎంతగా ఏడుస్తారు, ఆర్తనాదాలు చేస్తారు. ఇక్కడైతే గర్భజల్లోకి వెళ్తారు కదా, అక్కడ రోధించే విషయమే లేదు. శరీరాన్ని అయితే తప్పకుండా మార్చవలసి ఉంటుంది. సర్పము ఉదాహరణ ఉంది కదా, ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. అలాగే ఎక్కువగా అడగవలసిన అవసరం కూడా లేదు. పూర్తిగా పావనంగా అయ్యే పురుషార్థంలో నిమగ్నమైపోవాలి. పూర్తిగా పావనంగా అయ్యే పురుషార్థంలో నిమగ్నమైపోవాలి. తండ్రిని స్మృతి చేయడం కష్టమవుతుందా ఏంటి? మీరు తండ్రి ముందు కూర్చున్నారు కదా. మీ తండ్రినైన నేను మీకు సుఖం యొక్క వారసత్వాన్ని ఇస్తాను. మీరు ఈ ఒక్క అంతిమ జన్మలో స్మృతిలో ఉండలేరా? ఇక్కడ బాగా అర్థం చేసుకుంటారు కూడా. అయినా కానీ ఇంటికి వెళ్ళి భార్య మొదలైన వారి ముఖాన్ని చూడడంతోనే మాయ తినేస్తుంది. తండ్రి అంటారు, ఎవరిపైనా మమకారాన్ని పెట్టుకోకండి, అదంతా అంతమైపోవలసిందే. స్మృతి ఒక్క తండ్రినే చేయాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని మరియు మీ రాజధానిని స్మృతి చేయండి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి.
సత్యుగంలో ఈ అశుద్ధమైన వస్తువులు, మాంసము మొదలైనవి ఏవి ఉండనే ఉండవు. తండ్రి అంటారు, వికారాలను కూడా వదిలివేయండి. నేను మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తాను. ఇందులో ఎంత సంపాదన ఉంది? మరి మీరు పవిత్రంగా ఎందుకు ఉండరు? కేవలం ఒక్క జన్మ పవిత్రంగా ఉండడం ద్వారా ఎంత భారీ సంపాదన జరుగుతుంది? కలిసే ఉండండి, కానీ జ్ఞాన ఖడ్గము మధ్యలో ఉండాలి. పవిత్రంగా ఉండి చూపించినట్లయితే అందరికంటే ఉన్నత పదవిని పొందుతారు. ఎందుకంటే మీరు బాలబ్రహ్మచారులు కదా. ఇంకా జ్ఞానం కూడా కావాలి. ఇతరులు మీ సమానంగా తయారు చేయాలి. ఏ విధంగా మీరు కలిసి ఉంటూ కూడా పవిత్రంగా ఉంటున్నారో సన్యాసులకు చూపించాలి. ఏ విధంగా మీరు కలిసి ఉంటూ కూడా పవిత్రంగా ఉంటున్నారో అనేది సన్యాసులకు చూపించాలి. అప్పుడు వీరిలో ఎంతో శక్తి ఉంది అని వారు భావిస్తారు. తండ్రి అంటారు, ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉండడం ద్వారా 21 జన్మలు మీరు విశ్వాధిపతులుగా అవుతారు. ఎంత పెద్ద ప్రైజ్ లభిస్తుంది. మరి పవిత్రంగా ఉండి ఎందుకు చూపించకూడదు? సమయం చాలా తక్కువగా ఉంది. శబ్దం కూడా వ్యాపిస్తూ ఉంటుంది. వార్తాపత్రికల్లో కూడా వస్తుంది. రిహార్సల్ అయితే చూశారు కదా, ఒక్క ఆటం బాంబుతో ఎటువంటి పరిస్థితి ఏర్పడింది? ఇప్పటి వరకు ఇంకా హాస్పిటల్లోనే పడున్నారు. ఇప్పుడైతే ఎటువంటి బాంబులు మొదలైనవి తయారు చేస్తారంటే వాటి ద్వారా ఎటువంటి కష్టము ఉండదు, వెంటనే అంతమైపోతారు. మొదట ఈ రిహార్సల్ జరిగి ఆ తర్వాత ఫైనల్ జరుగుతుంది. వెంటనే మరణిస్తారా లేదా అని చూస్తారు. ఆ తర్వాత ఇంకా యుక్తులు రచిస్తారు. హాస్పిటళ్ళు మొదలైనవి ఏవీ ఉండవు. ఎవరు కూర్చుని సేవ చేస్తారు? తద్దిన భోజనాలు తినిపించేందుకు బ్రాహ్మణులు మొదలైన వారెవ్వరూ ఉండరు. బాంబు వేయగానే అంతమైపోతారు. భూకంపాలలో అంతా కూరుకుపోతుంది. పెద్ద సమయం కూడా పట్టదు. ఇక్కడ ఎంతోమంది మనుషులు ఉన్నారు. సత్యుగంలో చాలా కొద్ది మందే ఉంటారు. మరి ఇంతమంది ఎలా వినాశనం అవుతారు? ముందు ముందు చూస్తారు. అక్కడైతే ప్రారంభంలో 9 లక్షల మంది ఉంటారు. ఫకీర్లు కూడా మీరే, భగవంతుడికి కూడా మీకే ప్రియమైన వారు. బాబా అంటున్నారు, ఫకీర్లు కూడా మీరే, భగవంతుడు కూడా మీకే ప్రియమైన వారు. ఇప్పుడు అందరినీ వదిలి స్వయాన్ని ఆత్మగా భావించారు. ఇటువంటి ఫకీర్లకు తండ్రి ప్రియంగా అనిపిస్తారు. సతయుగంలో చాలా చిన్న వృక్షం ఉంటుంది. విషయాలనైతే ఎన్నో అర్థం చేయిస్తారు. పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఆ ఆత్మలందరూ అవినాశియే. వారు తమ తమ పాత్రను అభినయించడానికి వస్తారు. కల్పకల్పము మీరే వచ్చి విద్యార్థులుగా అయి తండ్రి ద్వారా చదువుకుంటారు. బాబా మనల్ని పవిత్రంగా తయారు చేసి తమతో పాటు తీసుకువెళ్తారని మీకు తెలుసు.
బాబా కూడా డ్రామానుసారంగా బంధింపబడి ఉన్నారు. అందరినీ తప్పకుండా తిరిగి తీసుకువెళ్తారు. అందుకే పాండవ సైన్యము అన్న పేరు ఉంది. పాండవులైన మీరు ఏం చేస్తున్నారు? మీరు తండ్రి ద్వారా రాజ్యభాగ్యాన్ని అచ్చంగా కల్పపూర్వం వలె నెంబర్ వార్ పురుషార్థం అనుసారంగా తీసుకుంటున్నారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రికి ప్రియమైన వారిగా అయ్యేందుకు పూర్తిగా ఫకీర్లుగా అవ్వాలి. దేహాన్ని కూడా మరచి స్వయాన్ని ఆత్మగా భావించడమే ఫకీర్లుగా అవ్వటము. తండ్రి నుండి అతిపెద్ద ప్రైజును తీసుకునేందుకు సంపూర్ణ పావనముగా అయి చూపించాలి. రెండో పాయింట్, తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే పాత ప్రపంచంపై మనసు పెట్టుకోకూడదు. ఒక్క ప్రియునిపైనే మనసు పెట్టుకోవాలి. తండ్రిని మరియు రాజధానిని స్మృతి చేయాలి. వరదానము, బ్రాహ్మణ జీవితంలో సదా చియర్ఫుల్ మరియు కేర్ఫుల్ మూడ్లో ఉండే కంబైన్డ్ రూప్ధారి భవ. బ్రాహ్మణ జీవితంలో సదా చియర్ఫుల్ మరియు కేర్ఫుల్ స్థితిలో ఉండే కంబైన్డ్ రూపధారి భవ. వరదానం యొక్క వివరణ, ఒకవేళ ఏదైనా పరిస్థితిలో ప్రసన్నత మూడ్ మారిపోయినట్లయితే దానిని సదాకాలపు ప్రసన్నత అని అనరు. బ్రాహ్మణ జీవితంలో సదా చియర్ఫుల్ మరియు కేర్ఫుల్ మూడ్ అంటే సంతోషకరమైనటువంటి మరియు జాగ్రత్త కలిగినటువంటి మూడ్ ఉండాలి. మూడు మారిపోకూడదు. మూడు మారిపోయినట్లయితే నాకు ఏకాంతం కావాలి అని అంటారు. ఈరోజు నా మూడ్ ఇలా ఉంది అని అంటారు. ఒంటరి వారిగా ఉన్నప్పుడే మూడు మారిపోతుంది. సదా కంబైన్డ్ రూపంలో ఉన్నట్లయితే మూడు మారిపోదు. స్లోగన్, ఏ ఉత్సవమునైనా జరుపుకోవటము అనగా స్మృతి మరియు సేవ యొక్క ఉత్సాహంలో ఉండటము. ఏ ఉత్సవమునైనా జరుపుకోవటము అనగా స్మృతి మరియు సేవ యొక్క ఉత్సాహంలో ఉండటము. ఈరోజు మా అమ్మ యొక్క విశేషత, ఎవరు ఎటువంటి అవగుణాలు ఉన్న ఆత్మలైనా సరే మమ్మ నోటి వెంట ఏనాడు ఏ ఆత్మ గురించి ఎలాంటి అశుభమైన మాటలు రాలేదు మమ్మ నోటి నుండి. సదా శీతల స్వభావం, మధురమైన మాటలు మాట్లాడే మమ్మకు అందరి దుఃఖాలు దూరం చెయ్యాలి అనే లక్ష్యం ఉండేది. ఏ పరిస్థితిలో కూడా, ఏ విషయంలో కూడా మమ్మకు ఏ నాటికి కోపము అనే మాటే కాదు, అంశము కూడా రాలేదు. మమ్మ యొక్క తీక్షణమైన మాటలు మేము ఏనాడు వినలేదు. మమ్మ శాంతి అవతారము. ఓం శాంతి.